అబ్బా,
ఏమైందండి, అలా ఉన్నారు?
కూర్చో, నీకు ఒక విషయం చెప్పాలి.
ఆ ఏమిటి చెప్పండి.
నిన్న బస్టాండ్ దగ్గర పెళ్ళిళ్ళ పేరయ్య కనపడ్డాడు. మన ఊరిలో మన కులపబ్బాయి ఉన్నాడంట. అతనికి పెద్ద ఉద్యోగం ఉందంట. మన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమంటున్నారు. ఏమంటావ్?
మన అమ్మాయి ఇంకా చిన్నపిల్లే కదండి. తను పదవ తరగతి చదువుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు కూడా నిండలేదు. ఎలా చేద్దాం?
నేను అదే చెప్పాను. కానీ పెళ్ళిళ్ళ పేరయ్య ఏమన్నాడంటే, మంచి సంబంధం, మీరు పేదరికంలో ఉన్నారు, మీకు ఇంకా చిన్న ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, మీ పెద్దమ్మాయికి పెళ్లి చేస్తే మీకు కొంత భారం తగ్గుతుంది అని అన్నాడు. ఏమంటావు?
పాపం కదండి అలా చేయడం ఈ వయసులోనే.
నేను అదే చెప్పాను. కానీ మన ఆర్థిక పరిస్థితి గురించి కూడా ఆలోచించాలి కదా.
మొన్న పాఠశాలకు వెళ్ళినప్పుడు ప్రధానోపాధ్యాయులు గారు చెప్పారు, మన పాప బాగా చదువుతుంది, అలాగే ఇంకా బాగా చదివిస్తే మంచి భవిష్యత్తు ఉందని కూడా చెప్పారండి.
అది కూడా నిజమే. కానీ పెళ్ళిళ్ళ పేరయ్య మంచి సంబంధం ఆలోచించుకొని చెప్పమని ఫోన్ నెంబర్ ఇచ్చాడు. ఇప్పుడు ఏం చెప్పను?
అలాగేనండి, ఒకసారి మన పాపను కూడా అడిగి తన నిర్ణయం ఏమిటో తీసుకుందాం.
ఇది అన్యాయమైనా మనం చెయ్యక తప్పదు. ఎలాగోలా అమ్మాయిని ఒప్పించేదానికి ప్రయత్నించు.
సరేనండి.
లోహిత.
అయ్యా, పెళ్లి చేయాలని అనుకుంటున్నా తల్లి.
నాకు ఇప్పుడే పెళ్ళి వద్దమ్మా, నేను బాగా చదువుకుంటాను.
అలా అంటే ఎలా తల్లి, ప్లీజ్.
నాకు వద్దమ్మా, నేను చేసుకోను.
అలా కాదు తల్లి, నా మాట వినమ్మా. మనము పేదరికంలో ఉన్నాము, మన నాన్న పనికి పోవడం లేదు కదా. తనను చేసుకుంటే మన మీ చెల్లెల భవిష్యత్తు కూడా బాగా ఉంటుందమ్మా. చేసుకో తల్లి.
సరే అమ్మా, మీ ఇష్టం.
అమ్మాయి ఏమందే?
అమ్మాయి ఒప్పుకున్నదండి. పెళ్లిళ్ళ పేరయ్య గారికి ఫోన్ చేయండి.
ఆ సరే. హలో
హలో,
పెళ్ళిళ్ళ పేరయ్య గారా అండి?
అవునండి, చెప్పండి.
మాకు ఈ సంబంధం ఇష్టమేనండి. పెళ్లి కొడుకు తరపు వారు కూడా ఏమన్నారో చెప్పండి.
సరేనండి, అడిగి చెప్తాను.
ఆ సరే అండి.
హలో, మీరు పెళ్లి సంబంధం చూడమని చెప్పారు కదండి.
ఆ చెప్పండి. అవునండి.
నేను ఒక అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంటుంది, కానీ పద్దెనిమిది సంవత్సరాలు నిండలేదు. అందుకే చదువుకుంటూ ఉంది కాబట్టి మనం కొంచెం రిస్క్ తీసుకుంటే పెళ్లి చేయొచ్చు.
ఏం చేద్దాం, వంద సంబంధాలు చూసినా ఒక్క అమ్మాయి కూడా నచ్చడం లేదు. ఒకసారి ఆ అమ్మాయిని చూసి కొద్దిమంది బంధువులతో పెళ్లి చేద్దాం.
సరేనండి.
హలో,
హలో,
మీరు పెళ్లి కొడుకు వాళ్ళతో మాట్లాడారండి.
ఏమన్నారండి?
వాళ్ళు చిన్న గుడిలో కొంతమంది బంధువులతో పెళ్లి చేసేద్దామన్నారు.
ఆ సరే అండి, మాకు కూడా ఇష్టమే.
పెళ్లి ఏర్పాట్లు చేసుకోండి.
అలాగేనండి.
ఇప్పుడు రెండవ అంకం మొదలవుతుంది.
పెళ్లి సార్, మీరే పంతులు. ఎవరొకరు
నిజంగానే మన పాఠశాల ఈ సారు పంతులు పంతులు పెళ్లి నిర్వహిస్తారు. అయితే పోలీసులు వచ్చినా మిమ్మల్ని అయితే అరెస్ట్ చేయరు సార్. Okay right.
ఏడమ్మా పెళ్లి కొడుకు కూర్చోమ్మా, త్వరగా త్వరగా కానీ అలా పోలీసు వాళ్ళు వస్తారు మళ్ళా.
తీసుకురండి.
అమ్మాయి అమ్మాయి ఎక్కడ? ఆ పిలుచుకోండి, కూర్చోబెట్టండి.
శివహరిణి, శివహరిణి,
ఓం ధ్రువం దేనా జావరణో ధ్రువం దేనో బృహస్పతి ధ్రువంద ఇంద్ర జాగ్నిజ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయినా కానీ తొందరగా మాంగళ్యం కట్టు. ఓం మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా. పోలీసులు మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాంశం. అమ్మ రావాలమ్మా. ఇదా
Hello sir,
Satvika.
hello police station.
ఇక్కడ బాల్య వివాహం జరుగుతుంది, రమ్మని చెప్పు.
Hello hello చెప్పండి. మా అక్కకి పద్దెనిమిది సంవత్సరాలు నిండక ముందే పెళ్లి చేస్తున్నారు. మీరు త్వరగా వచ్చి పెళ్లి ఆపేయండి సార్. ఆ ఓకేనండి, వస్తున్నాం.
ఓకే సార్, మీరు
రామమ్మా. ఓం మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే.
ఏమైంది సార్? పెళ్లి కూతురు తల్లిదండ్రులు ఎవరు?
మేమే సార్.
మీ అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు నిండక ముందే పెళ్లి ఎలా చేస్తారు మీరు?
నేను పక్కకు పోతా.
సార్, మంచి సంబంధం, పేదవాళ్ళమని చేస్తున్నాం సార్.
ఎక్కుదండి
పెళ్లి కొడుకు తండ్రి ఎవరు?
పురోహితులు లేదు లేదు.
అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు నిండక ముందే మీ అబ్బాయిని ఇచ్చి పెళ్లి ఎలా చేస్తారు మీరు?
సార్, మా మా ఆవిడ లేదు సార్, మా ఆవిడ చనిపోయింది. మా ఆవిడకి ఎవరు లేరు సార్. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాయి లాగా అనుకోకుండా మా అమ్మాయి లాగా చూసుకున్నాం సార్. Please sir.
మీరు ఎలా చూసుకున్నా కానీ అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు నిండక ముందరే పెళ్లి చేయడం చట్టబద్ధంగా నేరం.
ఉంటా
Sir please sir.
అలా ఎలా జరుగుతుందమ్మా?
ఉంటా.
కానిస్టేబుల్ అరెస్ట్ చేయి.
కాబట్టి బాల్య వివాహాలను నిషేధించవలసిందిగా ప్రభుత్వాన్ని అయితేనేమి పెద్దలను అయితేనేమి కోరుకోవడం జరుగుతుందమ్మా. బాల్య వివాహాలు అనేది నేరం.
ఇప్పుడు టోనీ.
రైట్.